రైతులకు గుడ్ న్యూస్, 2 లక్షలు ఇస్తారు, వడ్డీ కూడా ఉండదు, వెంటనే దరఖాస్తు చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. తాజాగా రైతులు తమ పంటను మార్కెట్ యార్డు గోదాముల్లో నిల్వ చేసుకునే అవకాశం కల్పిస్తుంది. రైతులు పంటకు సరైన ధర వచ్చిన సమయంలో అమ్ముకునేలా ప్రోత్సహిస్తుంది. కూటమి ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని తిరిగి ప్రారంభించింది. ఈ పథకం ద్వారా పంటకు సరైన ధర లేనప్పుడు రైతులు తమ ఉత్పత్తులను మార్కెట్ యార్డు గోదాముల్లో 6 నెలల పాటు ఉచితంగా నిల్వ చేసుకోవచ్చు. అంతేకాకుండా బ్యాంకుల నుంచి రుణం కూడా పొందవచ్చు. ఈ రుణం నిర్ణీత గడువులోగా చెల్లిస్తే వడ్డీ కట్టవలసిన అవసరం లేదు. పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, పెనుగొండ, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, అత్తిలి, ఉండి, అచ్చట వంటి మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఈ ఏడాది రైతు బంధు పథకం కింద ఈ జిల్లాల్లో 8.20 కోట్లు రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన రైతు బంధు పథకం కింద రుణం పరిమితిని 2 లక్షలు పెంచారు. గోధుమల్లో నిల్వ చేసిన పంట ఉత్పత్తులను మార్కెట్ విలువలో 75% రుణం వరకు పొందవచ్చు. 6 నెలలు దాటితే తక్కువ అద్దెతో పాటు నిల్వ చేసిన ధాన్యానికి బీమా సౌకర్యం కూడా లభిస్తుంది. 180 రోజుల వరకు రుణాలపై వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదు. రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని మార్కెటింగ్ శాఖ అధికారులు సూచించారు. అంతేకాకుండా 6 నెలలు తరువాత కూడా అయితే 181 నుంచి 270 రోజుల వరకు మాత్రం 12% చెల్లించాలి. పంటను గోధుమల్లో నిల్వ ఉంచుకుంటే తక్కువ మొత్తంలో అద్దె చెల్లిస్తే సరిపోతుంది. దీనితో పాటు నిల్వ చేసిన ధాన్యానికి బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. దీనివల్ల పంట నష్టపోకుండా భరోసా లభిస్తుంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో జిల్లాల్లో సుమారు 2.14 లక్షల ఎకరాల్లో వరి పంట సాగు అవుతుంది. పంట చేతికొచ్చే సమయంలో మార్కెట్లో ధరలు తక్కువగా ఉంటే రైతులు తమ ధాన్యాన్ని మార్కెట్ యార్డు గోధుమల్లో భద్రపరచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ధరలు పెరిగినప్పుడు అమ్ముకుని మంచి లాభం పొందవచ్చు. ఈ పథకం రైతులకు ఆర్థికంగా అండగా నిలుస్తుంది. పంట నిల్వ చేసుకున్న సౌకర్యంతో పాటు తక్షణం అవసరాలకు రుణం పొందే అవకాశం కూడా కల్పిస్తుంది. రుణం సకాలంలో చెల్లిస్తే వడ్డీ భారం ఉండదు. ఈ పథకం కింద తీసుకున్న రుణాలపై 180 రోజుల వరకు వడ్డీ చెల్లించిన అవసరం లేదు. అంటే దాదాపు 6 నెలల పాటు వడ్డీ భారం ఉండదు. అంతేకాదు, రైతు బంధు పథకంపై రైతులు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శులను సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.